Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి మూవీ న్యూస్లో అన్నమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ ఫస్ట్ చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అన్నమాట. సో పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీకి సంబంధించిన ట్రైలర్ లాంచ్ అయితే కన్ఫర్మ్ అయిపోయి అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ రోజున ఈ మూవీకి సంబంధించి ఓజీ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వస్తుంది. అది కూడా ఎప్పుడు పొద్దున పది నిమిషాలకి ఈ ట్రైలర్ అయితే రాబోతుంది అనమాట. అండ్ దాంతోపాటు ఇంకొక పోస్టర్ వచ్చింది, ప్రకాష్ రాజ్ గారు అవుతుందో సత్య దత్త అనే పేరుతో పాటు వస్తున్న ఒక పోస్టర్ అయితే రిలీజ్ అయిందనమాట. నెక్స్ట్ చూసుకుంటే నాగార్జున గారిది అనమాట. సో నాగార్జున గారిది వందో సినిమా, అంటే Nagarjuna one hundred and film, దీంట్లో నాగ చైతన్య అండ్ అఖిల్ది ఇద్దరిది క్యామియో ఉండే అవకాశం ఉందనేసి అయితే కొన్ని పుకార్లు అయితే వస్తున్నాయి అన్నమాట. అవి కన్ఫర్మ్ అయితే కాదో తెలియదు, కానీ పుకార్లు అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే కల్కి టూ నుంచి అనమాట. సో కల్కి టూలా దీపిక పదుకొన అయితే లేరు అనేసి అయితే పెట్టారు. సో ఇక్కడ వైజయంతి మూవీస్ వాళ్ళు అయితే ఎక్స్లో ఒక పోస్ట్ కూడా చేసారు అనమాట. This is officially announcing that at Deepika Padukone will not be part of upcoming sequel of hashtag Kalki twenty eight ninety eight A D అనేసి అయితే of after careful consideration we have decided to part away. Despite this long journey of making the first film we were unable to find a partnership అనేసి అయితే అండ్ ఏ ఫిలిం లైక్ అనేసి అయితే పెట్టారు ఇక్కడ. సో ఇంకా ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ చాలా ప్రొవైడ్ చేశారు ఇక్కడ. సో చూడండి భయ్, నా ఒపీనియన్లో భయ్ మూవీ మంచి క్యారెక్టర్ చేసింది. సో ఏమైనా చేంజెస్ ఉంటాయా లేదా చూడాల్సింది అనమాట భయ్. నెక్స్ట్ చూసుకుంటే మీరా మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన అప్డేట్. సో అఫీషియల్గా మేకర్స్ ప్రకారం కూడా చూసుకుంటే మీరా ఈ మూవీ అవుతుందో భయ్ one hundred and point forty crores world wide collection తీసుకొచ్చింది అనేసి అయితే ఐదు రోజుల అయితే తీసుకొచ్చింది అనేసి అయితే ఇక్కడ మెన్షన్ చేశారు అన్నమాట భయ్ ఫైవ్ డేస్లో. అదే నేను సాక్నిక్ వాళ్ళ వెబ్సైట్ ఉంది భయ్, సో వీళ్ళు బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూస్తారు. వీళ్ళది సిక్స్ డేస్ ప్రకారంగా చూసుకున్నా లేకపోతే ఫైవ్ డేస్ అంటే సిక్స్ డేస్ అంటే తెలియదు, కానీ వీళ్ళ ప్రకారం కూడా చూసుకుంటే మాత్రం వరల్డ్ వైడ్గా ninety six point seven crores box office collections వచ్చినాయనేసి అయితే వీళ్ళు మెన్షన్ చేస్తారు అన్నమాట. సో వీళ్ళ ప్రకారం వాళ్ళ ప్రకారం కూడా చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగు కోట్ల డిఫరెన్స్ అయితే ఉందన్నమాట అవి. సో నాలుగు కోట్లు పెద్దగా ఈ ట్రేడింగ్ సైకిల్లో పెద్దగా ట్రేడర్కి డిస్ట్రిబ్యూటర్స్ కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు, కానీ ఓవరాల్గా చూసుకుంటే మూవీ మాత్రమే హండ్రెడ్ క్రోర్స్ దాటింది అనుకోవచ్చు. స్టిల్ ఇప్పటికీ మంచి రెస్పాన్స్ వస్తుంది, మూవీ బాగుందనేసి అయితే అంటారు చాలామంది. నేను చెక్ చేసిన అక్కడికి వాచ్ అనేసి అయితే అంటాను. నెక్స్ట్ ఇంకో మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చూసుకుంటే మాత్రం ఇది మాత్రం సైలెంట్గా వచ్చి దుమ్ము దులిపి కొట్టిపోయింది. ఏంటంటే డీమన్ స్లేయర్ కిమిత్సు యాయిబా ఇన్ఫినిటీ క్యాసిల్ అనే మూవీ ఏదైతే ఉందో మాత్రము దగ్గర దగ్గర యాభై ఎనిమిది కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ కొట్టింది మన ఇండియాలోనే అనేసి అయితే ఒక అప్డేట్ వచ్చింది అనమాట. సో యాభై ఎనిమిది కోట్ల ఇంకా రెండు మూడు రోజులు అయితే అరవై కోట్లు దాటేస్తుంది ఈజీగా. అండ్ యానిమీకి సంబంధించిన న్యూస్ చూసుకుంటే మాత్రమే రిబోర్న్ యాజ్ ఎ వెడ్డింగ్ మెషిన్కి సంబంధించిన సీజన్ అయిపోయిందంట. సో దానికి సంబంధించిన థర్డ్ సీజన్ కూడా వస్తుంది అనేసి అయితే వీళ్ళు ఒక కన్ఫర్మేషన్ చేశారు. సో ఒక మనిషి మళ్ళీ పుట్టి ఒక వెండింగ్ మెషిన్ లాగా మళ్ళీ పుడతాడు అన్నమాట. అతని లైఫ్ ఎలా ఉంటుంది దాని మీద ఈ సిరీస్ సీజన్ త్రీ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. నెక్స్ట్ యానిమీ చూసుకుంటే మాత్రమే క్లివటస్ అనే యానిమీ ఉంది కాబట్టి దానికి సంబంధించిన సెకండ్ సీజన్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో క్లివటస్ మనం చూసుకుంటే ఇట్లా సీన్స్ యూట్యూబ్లో కొన్ని సీన్స్ ప్రకారం చూసుకుంటే మొత్తం యాక్షన్ ప్యాక్డ్ ఉంది, అడ్వెంచర్ లాగా ఉండే. సో సీజన్ టూలో ఎలా ఉంటుంది అనేసి అయితే హింట్స్ అయితే ఇచ్చారన్నమాట. వీళ్ళు ఏదో స్కూల్కి కాలేజ్కి ఎక్కడికి వెళ్తున్నట్టు కాస్ట్యూమ్స్తో పాటు ఒక పోస్టర్ అయితే వచ్చింది. సో చూడాలి ఎలా ఉంటుంది అనేసి అయితే క్లివటస్కి సంబంధించిన సీజన్ టూ వెయిట్ చేయాల్సింది, ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ సీజన్ టూ రాబోతుంది అనేసి అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ఇవి మూవీస్కి సంబంధించి అండ్ మిగతా న్యూస్లకు సంబంధించిన అప్డేట్స్. యూస్ఫుల్ అయింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడైతే ఎంత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.